Welcome to Kethaki Properties YouTube channel అండి. Land owner sharing two B H K east facing flat ఒకటి సేల్కి వచ్చిందండి. మీరు చూసినటువంటి అపార్ట్మెంట్లోనే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి front side forty feet road ఉంటుంది, back side thirty feet road ఉంటుంది, టూ సైడ్ రోడ్ ఉంటుంది, ఫ్రంట్ సీసీ రోడ్ ఉంటుంది. మనకు సేల్కి ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయి. Three phase electricity, power backup, C C camera, watchman room, lift. ఇక్కడ రైట్ సైడ్ వాచ్మెన్ రూమ్ ఉంటుంది. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. అపార్ట్మెంట్ వచ్చేసి హెచ్ఎండిఏ అప్రూవల్స్తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా eighty to ninety percent bank loan వస్తుందండి. రీసెంట్గానే ఓసీ కూడా వచ్చింది ఈ అపార్ట్మెంట్కి. మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ వచ్చేసి ల్యాండ్ ఓనర్ షేరింగ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇటువైపు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. టూ సైడ్ రోడ్ ఈ అపార్ట్మెంట్కి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్, లొకేషన్, ఎవ్రీథింగ్ ఉంటాయండి వీడియోలో. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినా తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయం ఏంటంటే ఫ్లాట్ టు ఫ్లాట్ మనకి ముందు కారిడార్ ఎయిట్ ఫీట్ కారిడార్ వస్తుంది, చూడొచ్చు మీరు. యూజువల్ ఎక్కడైనా ఫోర్ ఫీట్ సిక్స్ ఫీటే ఉంటుంది, ఇక్కడ ఎయిట్ ఫీట్ కారిడార్ ఉంటుంది. సో చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు షూ ర్యాక్స్ పెట్టుకోవడానికి కానీ ఒక చైర్ వేసుకొని కూర్చోవడానికి కూడా చాలా ఓపెన్ స్పేస్ వచ్చింది ముందు మనకి. ఎంటర్ అవగానే హాల్ వస్తుంది ఈ విధంగా. చాలా స్పేషియస్గా ఉంటుంది ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కాబట్టి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. readytomove ఇన్ పొజిషన్లో ఉంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉంది. ప్రైస్ చూసుకున్నట్లయితే four thousand eight hundred per S F T అండి. Twelve hundred S F T. Amenities cost వచ్చేసి త్రీ ల్యాక్స్ ఉంటుంది. సపరేట్ పూజ రూమ్ ఉంటుందండి. చాలామంది అడుగుతూ ఉంటారు పూజ రూమ్ ఉన్న ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. చూడొచ్చు, సపరేట్గా పూజ రూమ్ ఉంటుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది ఫ్లాట్కి. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కిచెన్ ఉంటుంది. కిచెన్ పక్కనే మనకి వాష్ ఏరియా కమ్ బాల్కనీ వస్తుంది. చూడొచ్చు, ఒకటి మంజీరాకు వస్తుంది ట్యాప్, ఇంకొకటి బోర్ ట్యాప్ వస్తుంది. మొత్తం షెల్ఫ్స్ ఉన్నాయండి. ఇమీడియట్గా మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఫిఫ్టీన్ థౌసండ్ వరకు రెంటల్ ఇన్కమ్ కూడా సపోర్ట్ చేస్తుంది. చాలా మంచి లొకేషన్ అండి. ఇటువైపు అంతా డైనింగ్ వస్తుంది.
ఫ్లాట్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చొప్పున చూసుకుంటే fifty eight lakhs plus three lakhs amenities పడుతుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో వస్తుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి pragathi nagar ఎగ్జిట్ కమాన్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వాసవి అర్బన్ ఆపోజిట్ రోడ్లో వస్తుందండి. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి సన్రే హోమ్స్ అండి. మీరు గూగుల్ చేసినా లొకేషన్ వస్తుంది. లేదంటే ల్యాండ్ ఓనర్ షేరింగ్ అని వాట్సాప్లో హాయ్ అని పిన్ చేయండి, లొకేషన్ పిన్ పంపిస్తారు. కాంటాక్ట్ నెంబర్ వీడియో లాస్ట్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. మీరు కూడా మీ property ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. చాలా తొందరగా sale అయిపోతాయి properties అన్నీ. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి షెల్ఫ్స్ ఉంటాయి, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది, వెస్ట్రన్ టాయిలెట్స్ అండి రెండు కూడా. ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీకి ఫోర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. కేపీహెచ్బి metro కి అయితే ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు వాసవి అర్బన్ అని గూగుల్ చేయండి, దాని ఆపోజిట్ రోడ్లో వస్తుంది ఎగ్జాక్ట్గా ఈ అపార్ట్మెంట్. చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ అయితే. Red brick river sand use చేశారు. ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, లేదా డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది. కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇదంతా ఇక్కడ ఒక బాల్కనీ వస్తుంది. తప్పకుండా వీడియోని సేవ్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.